సత్య మహదేవయ్య దగ్గరికి వచ్చి ఏ కన్న కొడుక్కి ఏ కన్న తండ్రి కత్తి ఇచ్చి మరీ చావుకు వెదురు వెళ్ళనివ్వడు, కానీ మీరు ఇలా చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఓహో నీకు నిజం తెలిసిపోయినట్టు ఉంది, కృష్ణ కన్న కొడుకు కాదు అని తెలిసిపోయింది కదా నీకు, అయినా నువ్వేం చేయగలవులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే నేనేం చేయగలనా, నేనేం చేస్తానో మీకు తొందరలోనే తెలుస్తుంది, కృష్ణి మీ చేతుల్లో నుండి నేను వెనక్కి లాగేసుకుంటాను, అది చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం సాక్ష్యాధారాలతో సహా ఈ తప్పులన్నీ బయటపెట్టి ఎలా కృషి ముందు దోషిలా నిలబెడతానో చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే చాలా కోపంగా సత్యను చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఇలా చేయడానికి మీకు ఎంత ధైర్యం ఉంటే గానీ ఇలా చేస్తారు, కృష్ణి ఒక ఆట బొమ్మలా ఆడుకుంటున్నారు కదా, ఇక నుండి చూడండి నేనేం చేస్తానో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మహదేవయ్య వైపు చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే నవ్వుతూ ఉంటాడు. అది చూసిన సత్య అయితే ఎందుకు అలా నవ్వుతున్నారు, ఇక నుండి మీరు నేను తేల్చుకుందాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే సరే సరే చూసుకుందాంలే, నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో చూద్దాం, ఇప్పటిదాకా నా కొడుక్కి నా మీదే ప్రేమ ఉంది, ఇక పైన కూడా నా మీదే ఉంటుంది, వాడిని అలా పెంచాను నేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే సరే సరే ఇప్పుడు నేను వచ్చాను కదా, ఇక నుండి నా ఆట ఏదో చూద్దురు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.